PRAJAA TV Telugu news.
వాళ్ళు టూ వీలర్లు వేసుకుపోతారు కదా.
ఆటో వాళ్ళ లేకుండా, ఏ వాళ్ళ లేకుండా.
నార్పలలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్లకి మరి ప్రజలకు ముఖ్యంగా ఈరోజు నమస్కారాలు. ఈరోజు చెప్పడం ఏమంటే, నేషనల్ రోడ్ సేఫ్టీ ప్రోగ్రామ్ జరుగుతుంది. అంటే మంత్లీ జరిగే ప్రోగ్రామ్ జరుగుతుంది అన్నమాట. ముందు వారానికి ఒకసారి ఉండే ప్రోగ్రామ్ ఈరోజు ఈ సంవత్సరం నుంచి ఏం చేస్తారంటే, ప్రతి నెలకు ఒకసారి ప్రోగ్రామ్ చేయాలనే ఉద్దేశం పెట్టారు. సంవత్సరంలో ఒక నెల రోడ్ సేఫ్టీ ప్రోగ్రామ్ చేయాలి అనే ఉద్దేశంతో మన ప్రభుత్వం వారు దీన్ని కేటాయించారు. అంటే ముఖ్యంగా ఏమంటే, రోడ్డు భద్రత ఏ విధంగా తీసుకోవాలి, ఆ రోడ్డు భద్రతలో డ్రైవింగ్ చేసేటప్పుడు ఏ విధమైనటువంటి సూచనలు తీసుకోవాలి, మనం ప్రయాణం చేసేటప్పుడు ఏ విధమైన ఆలోచనతో డ్రైవింగ్ చేసుకోవాలి, అప్పుడు తగు జాగ్రత్త ఏం తీసుకోవాలి, ఆ విధంగా తీసుకుంటే మనము యాక్సిడెంట్ తగ్గించడానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది సలహాలు చేసుకోవడానికి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మన నార్పల్లో చాలా మంది ఆటో కార్మికులు ఉన్నారు, మరి టూ వీలర్ డ్రైవర్స్ ఉన్నారు, మిగతా డ్రైవర్లు చాలా మంది ఉన్నారు. కాకపోతే చాలా మంది ఏం చేస్తున్నారంటే అవగాహన లోపం వలన, లేకపోతే నిర్లక్ష్యం వలన యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి. సో కాబట్టి కనీసం ఆటోలో వెళ్ళినప్పుడు ఎంతమంది ప్రయాణికులు ఎక్కించుకోవాలి? ఆటోలో ఎంతమంది ఎక్కించుకోవాలి? నలుగురు ఉండాలి. సో కాబట్టి నలుగురు కాకుండా ఎక్కువ మంది ఉంటారు. నలుగురు కాకుండా ఎక్కువ మంది ఉండడం వలన ఏమైపోతుంది? ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం నలుగురు ఎక్కించుకోవాలి. సో కాబట్టి ఆటో కంపల్సరీ రికార్డు మెయింటైన్ చేయాలి. అదేవిధంగా టూ వీలర్ డ్రైవింగ్ చేసేటప్పుడు ఏం చేయాలి? హెల్మెట్ కంపల్సరీగా వేయాలి. చాలా అందరు టూ వీలర్స్ ఉంటున్నాయి, ఎవరు కూడా హెల్మెట్ వేయట్లేదు. కాబట్టి ఖచ్చితంగా దయచేసి అందరూ హెల్మెట్ వేయడం నేర్చుకోవాలి. అదేవిధంగా చాలా మంది ఏం చేస్తుందంటే డ్రైవింగ్ చేసేటప్పుడు సెల్ ఫోన్ మాట్లాడుతూ పోతుంటారు. అది చాలా పెద్ద తప్పు. ఇక్కడ సెల్ ఫోన్ డ్రైవింగ్ అసలు చేయకూడదు. ఆటో వాళ్ళు కానీ, టూ వీలర్ కానీ, మన ఏ బండి డ్రైవింగ్ చేసే వాళ్ళు కానీ సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకుండా డ్రైవింగ్ చేయాలి. సెల్ ఫోన్ వాడడం చేయకూడదు. అదేవిధంగా మద్యం సేవించి బండి నడపరాదు. అవునా కదా? చాలా మంది ఈ మధ్య చూస్తున్నాము, కొంతమంది సాయంత్రం పూట్ల మద్యం సేవించి బండి నడుపుతుంటారు. అది ఆటోలో ఉన్నటువంటి ప్రయాణికులు ఇబ్బంది, ప్రమాదం జరిగితే మొత్తం వాళ్ళందరూ కూడా ప్రాణాలు పోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మద్యం సేవించి డ్రైవింగ్ చేయరాదు. సో ఇక్కడ ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్త తీసుకోవడం వలన మన ఎవరు కూడా ప్రయాణికులు జాగ్రత్తగా ఉంటారు, మీరు కూడా సేఫ్ గా ఇంటికి చేరుతారు. సో కాబట్టి ఇంకోటి ఏమంటే, ఈ మధ్య ఏదైనా యాక్సిడెంట్ జరిగితే మనము ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫస్ట్ మన 0 అవర్లోనే వాళ్ళ ప్రాణాలు కాపాడే విధంగా సమాచారం ఇవ్వచ్చు. ఎందుకంటే ఈ చాలా మంది ఇప్పుడు ఏం చేస్తుంటే యాక్సిడెంట్ జరిగితే మనం కనీసం పోలీసు వాళ్ళు కూడా చెప్పరు. ఏమవుతుంది చెప్తే ఏమైనా ఇబ్బంది పెడతారేమో అనే ఉద్దేశంతో ఉంటాం కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయొచ్చు, లేదా ఆసుపత్రి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయొచ్చు, 108 వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయొచ్చు. ఇన్ఫార్మ్ చేసి ఆ సమయంలో వాళ్ళకి యాక్సిడెంట్ జరిగిన వాళ్ళకి, ప్రమాదం జరిగిన వాళ్ళకి మనం కనీసం సురక్షితంగా కాపాడితే వాళ్ళ ప్రాణాలు కాపాడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనం దాని వల్ల సమాచారం అందిస్తే పోలీసు వాళ్ళు కానీ 108 వాళ్ళు తీసుకెళ్తారు. కాబట్టి ఫస్ట్ మనం తెలిసిన విషయాన్ని వెంటనే అందించాలి. సో ఇక్కడ దీన్ని గుడ్ సమరిటన్ లా అంటారు అనమాట. అంటే ఇది యాక్సిడెంట్ జరిగిన వెంటనే సమాచారం అందిస్తే దాన్ని గుడ్ సమరిటన్ లా అంటున్నారు. సో దీన్ని భాగంగా చేసుకొని ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళు, కేంద్ర ప్రభుత్వము ఫస్ట్ ఎవరైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చారో వాళ్ళకి 25,000 రూపాయలు బహుమతి కూడా ఇచ్చినారు. 25,000 రూపాయలు బహుమతి కూడా ప్రొవైడ్ చేశారు. సో ఇక్కడ ఎటువంటి పరిస్థితుల్లో కూడా యాక్సిడెంట్ జరిగితే మనం సమాచారాన్ని పోలీస్ వాళ్ళకు లేదా 108 వాళ్ళకు చేరవేయాల్సిందని కోరుతున్నాం. సో అదేవిధంగా ఇప్పుడు మొన్న ఒక యాక్సిడెంట్ చూసాం. ఎక్కడ మన మధ్యపల్లి దగ్గర జరిగింది. ఒక డ్రైవర్ తెల్లారు 6 గంటల యాక్సిడెంట్ జరిగితే కనీసం ఒక్కరు కూడా ఇన్ఫార్మ్ చేయలేదని పోలీసు వాళ్ళు చెప్తుందంటే ఎంత బాధాకరం చూడండి ఒకసారి. అవునా కదా? అతను కూడా మనతోటి వ్యక్తే, మనతోటి ప్రయాణికుడే. కాకపోతే ప్రయాణం చేసేటప్పుడు ఏదో చిన్న పొరపాటు జరిగింది. సో ఒకటి ఆ ప్రయాణికుడు పడిపోతే కనీసం ఇన్ఫార్మ్ చేసి మనం 108 కానీ పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే కొద్దిగానే బతికానికి అవకాశం ఉంటుంది. సో ఇమీడియట్ హాస్పిటల్ తీసుకోవాలంటే వాళ్ళు బతకడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా వెంటనే ఇన్ఫార్మ్ చేయడం నేర్చుకోవాలి. సో ఇక్కడ అదేవిధంగా మనం ప్రయాణం చేసేటప్పుడు సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకూడదు. టూ వీలర్లో వెళ్తే హెల్మెట్ ధరించాలి. కార్లో పోయే వాళ్ళు లేదా ఎల్జీలో పోయే వాళ్ళు సీట్ బెల్ట్ వేసుకోవాలి. ఇలా చిన్న చిన్నవి లేకోకుండా చేస్తే ఎటువంటి ప్రమాదం జరగకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. సో ప్రమాదం జరుగుతాయి కాబట్టి ప్రమాదం తగ్గించుకోవడానికి మనకు ముఖ్యంగా అవకాశం ఉంటాయి. సో కాబట్టి ఫస్ట్ మనం ఆటోలో తక్కువ మంది అంటే లిమిట్ గా వేయాల్సి ఉంటుంది. ఎందుకంటే 15 మంది 14 మంది వేయడం వల్లనే ఈ మధ్య మనం గమనించాం, ఎల్లుట్లో ఒక జరిగినట్టు ప్రతి ఒక్కరికి హృదయ విదారకంగా ఉంది. కాబట్టి అంటే అలాంటి వాటిని మనం నేర్చుకోవాలి. అంటే వాళ్ళు జరిగింది కదా అని మనం వదిలేస్తే మన ప్రాణం కూడా ప్రాణం వస్తుంది. కాబట్టి ఏదో రోజు మనకు జరుగుతుంది. కాబట్టి అలాంటి జరగకుండా ఉండాలంటే మనం జాగ్రత్తలు కంపల్సరీ తీసుకోవాలి. సో ఇక్కడ కిక్కిరిసినటువంటి ప్రయాణికులు ఉండడం వల్లనే ఆ రోజు అంతమంది చనిపోవడానికి అవకాశం అయింది. కాబట్టి ఎక్కువ మంది ప్రయాణికులు వేయకోకుండా అనే రికార్డ్ పర్ఫెక్ట్ పెట్టుకొని, డ్రైవింగ్ చేసేవాడికి డ్రైవింగ్ లైసెన్స్ కంపల్సరీ పెట్టుకొని ప్రయాణం చేయాలని మరీ మరీ కోరుతున్నాం. సో ముఖ్యంగా ఈ జాగ్రత్తలు తీసుకొని మొత్తం ఆటో కార్మికులు కానీ టూ వీలర్ రైడర్స్ కానీ అందరూ తగు విధంగా ప్రయాణం చేస్తే వాళ్ళు గమ్యస్థానానికి సురక్షితంగా చేరుతారు. సో ఇక్కడ ఈ విధమైన అవకాశం కల్పించిన మీకు అందరికీ కూడా ఇంకోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you. అదేవిధంగా మీడియా మిత్రులకు మరి పెద్దలు, ఊరు పెద్దలందరికీ కూడా ఇంకోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా యాక్సిడెంట్ కాకుండా ఉండడానికి ప్రతి ఒక్కరు సహకారం చేయాలని ఉద్దేశంతో కోరుతున్నాను. సహాయక సహకారం అందించాలి. ఎందుకంటే ఇప్పుడు మనం రీసెంట్గా చూస్తాం, మీకు ఎక్కడ నార్పల దగ్గర లోపల నలుగురు తెల్లారుజాములో నలుగురు చనిపోయారు కార్లు, అవునా కదా? సో ఆ నలుగురు చనిపోవడం ఏం జరిగింది? అర్ధరాత్రి టైంలో ఏదో తాగి జరిగిందో మరి ఏం జరిగింది తెలియదు కానీ, సో అక్కడ అలాంటి జరగకుండా చూసుకోవాల్సింది. మరి చిన్న పిల్లలు, ముఖ్యంగా మైనర్స్ చాలా మంది డ్రైవింగ్ చేస్తుంటారు. ఆ కేసేపల్లి దగ్గర చిన్న పిల్లలు ఇప్పుడు గుర్తొస్తున్నారు, స్కూల్ పిల్లలు, అవునా? ముగ్గురు చనిపోయారు. అంటే మనం తెలిసి తెలిసి మన పిల్లలకు కూడా డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్ళు డ్రైవింగ్ ఇవ్వద్దండి, మైనర్ డ్రైవింగ్ చేయనివ్వద్దండి. ఎందుకంటే సపోజ్ పెద్ద ఆయన ఉంటాడు, వాళ్ళ మనవడికి ఒక బండి పంపిస్తాడు, అంటే ఎందువల్ల వెళ్ళరారని. అబ్బాయికి లైసెన్స్ ఉండదు, కనీసం అండర్ ఏజ్ ఉంటాడు కాబట్టి ఆ పిల్లలకి ప్రమాదం జరిగితే ఏమీ రాదు గవర్నమెంట్ తరఫున. కాబట్టి అలాంటి మనం జాగ్రత్త తీసుకొని పెద్దలుగా మనమే వాళ్ళకి హెల్మెట్ కంపల్సరీ వేసుకోవాలని చెప్పాలి, మైనర్ డ్రైవింగ్ చేయకూడదు చెప్పాలి. అది కూడా మన వాక్యం బాధ్యత. అందువల్ల ఏ విధమైన పొరపాటు జరిగితే కూడా ప్రాణాలు పోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఎప్పుడు మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయరాదు. ఓకే, సో కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకొని అందరూ సహకరించమని, యాక్సిడెంట్ తగ్గించుకోమని మరీ మరీ కోరుతున్నాను. Thank you.